నమస్తే జూలై మాసానికి సంబంధించి మనం తులారాశి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకుందాం ఒక సమరీగా సింపుల్గా చెప్పాలంటే తులారాశి వాళ్ళకి కొంచెం చాలా బాగుంది పాజిటివ్గా ఉంది అని మనం చెప్పుకోవచ్చు ఎక్కువగా పెద్ద ఛాలెంజెస్ ఏమండో అన్ని విధాలా చాలా సౌఖ్యంగా వృద్ధివంతంగా ఉండే మాసం అని మనం అనుకోవాలి అయితే మన డీటెయిల్స్కి వెళ్ళబోయే ముందు మనం జూలై మాసం గురించి చెప్పుకుంటే ఇందులో చాలా ముఖ్యమైన విశేషాలు ఉన్నాయి సందర్భాలు ఉన్నాయి అలానే కొన్ని పండగలు కూడా ఉన్నాయి ఎవరైనా కనుక రకరకాల బాధలతో బాధపడుతూ ఉంటే ఇప్పుడు నేను చెప్పబోయే రోజుల్లో చే గనక ఆ పండగలు జరుపుకుంటే చాలా విశేషవంతంగా ఉంటుంది జీవితంలో చాలా అభివృద్ధి ఉంటుంది ఒకటి ఆషాడ నవరాత్రి జరుగుతూ ఉన్నాయి ఎవరికైతే రియల్ ఎస్టేట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయో అంతేకాకుండా వ్యవసాయం అభివృద్ధి చెందాలి అనుకుంటే వీళ్ళంతా ఈ ఆషాఢ నవరాత్రులను జరుపుకోవాలి గురు పూజ గురు పూర్ణిమ ఉంది ఇది మనకు వచ్చేటప్పుడు జులై టెన్త్న ఎవరైతే గనక గురుగ్రహం సరిగా లేదో లేదంటే దేశం నడుస్తూ ఉంటుందో సంపదలు సరిగా రావటం లేదో పిల్లలకు సరిగా విద్య అనేది రావటం లేదో వీళ్ళంతా కూడా మనకి గురు పూర్ణిమ రోజుని జరుపుకుంటే భక్తి శ్రద్ధలతో ఇప్పుడు చెప్పుకునేవన్నీ మనకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా మనకి ఇరవై తొమ్మిదవ తారీఖున నాగుల పంచమి అని ఉంది అది శ్రావణ మాస పంచమి వస్తుంది అంటే అప్పటికి ఆల్రెడీ శ్రావణ మాసం వచ్చి ఉంటుంది మీరు కనుక చూసుకుంటే ఎవరికైతే పిల్లలు సరిగా వృద్ధిలోకి రావటం లేదో పిల్లలు కావాలనుకున్న వాళ్ళకి పిల్లలు కలగటం లేదో లేదంటే మిస్ క్యారేజ్ లాంటివి అవుతూ ఉందో ఇంకా కొంతమంది పితృ చేపాలను ఉంటాయి ఇవి గనుక ఎవరైనా గనక ఉంటే వాళ్ళ జాతకంలో ఆ రోజు ఆ పండగను చక్కగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటే వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఇప్పటిదాకా చెప్పుకున్న సమస్యల నుంచి బయటపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది సో వివరాలకి వెళ్ళబోయే ముందు మనకు తులారాశి కనుక చూసుకుంటే ఇందులో చిత్తా మూడు నాలుగు పాదాలు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలంతా కూడా మనకి తులారాశిలో ఉంటారు పేరు బలం కనుక చూసుకుంటే రీ రూ రే తో తా తూతే అన్న లెటర్స్ కూడా మురార్ల సిదేవ అన్న వాళ్ళంతా కూడా మనకి ఈ తులారాశిలో వస్తారని గమనించుకోవాలి మేము గ్రహస్థితిని బట్టి కనుక చూసుకుంటే వీళ్ళకి ఈ మాసంలో రెండు ముఖ్యమైన గ్రహాలు మారుతూ ఉన్నాయి ఒకటి సూర్యుడు మారుతూ ఉన్నాడు రెండో వచ్చేటప్పటికి శుక్రుడు గ్రహం కూడా మారుతూ ఉన్నారు ఈ యొక్క రెండు గ్రహాలకు మార్పు తులారాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవచ్చు అది మనం ఏ విధంగా ఉందో తెలుసుకునే ముందు మనకు సూక్ష్మ గోచారం లఘు గోచారం మనకు ఒక కాన్సెప్ట్ ఇచ్చారు దీని ప్రకారం గనక చూసుకుంటే ఓవరాల్ మనకు అన్ని ప్లానెట్స్ వీళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవాలి ఏ విధంగా అంటే భూలాభం సౌఖ్యం సంపద తర్వాత సౌఖ్యం తర్వాత సుఖ ప్రాప్తి అని మనకు చెప్తూ ఉంటారు అయితే ఛాలెంజింగ్ వచ్చేటప్పటికీ మనకి శోకము ద్వేషము అనే అంశాలు కూడా వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి అంటే ఒక రకం చెప్పుకోవాలంటే వీళ్ళకి ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి ఒక రెండు గ్రహాలు మాత్రం ప్రతికూలంగా ఉన్నాయని చెప్పుకోవాలి అయితే ఇన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నా కొంతమందికి ఇవి ఎక్కువగా వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయ్యే అవకాశం తక్కువగా ఉంటుంది కొంతమందికి అయితే మోడరేట్గా ఎక్స్పీరియన్స్ అవుతారు కొంతమందికి చాలా బాగా ఎక్స్పీరియన్స్ అవుతారు అది వాళ్ళ ఇండివిడ్యువల్ జాతకం కనుక చూసుకుంటే ఆ జాతకంలో వాళ్ళకి దశాభుక్తి ఎలా ఉంది దాన్ని కూడా మనం కన్సిడరేషన్ పరిగణలోకి తీసుకుంటే కనుక ఖచ్చితంగా ప్రిడిక్షన్ వస్తూ ఉంటుంది మనం ఒక్కొక్క గ్రహం ఇప్పుడు వీళ్ళు ఏ హౌస్లో ఉంది ఎలాంటి ప్రిడిక్షన్ వస్తుందో మనం చూద్దాం సూర్యుడు పదో ఇంట్లో ఉండటం వల్ల సూర్యుడు మంచి విశేషతనే ఇస్తారు అందులోనూ పర్టికులర్ ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా బాగుంటారు అని మనం చెప్పుకోవచ్చు అధికారము పొలిటీషియన్స్కి తర్వాత ఎవరికైనా ప్రమోషన్స్ కావాలన్నా కానీ అప్పటిదాకా వృత్తిలో ఏదైనా కనుక సమస్యలు ఉంటే అవన్నీ చక్కగా అధిగమించి చక్కగా ధైర్యంగా ఉంటారని మనం చెప్పుకోవచ్చు అంతేకాకుండా ఏడో ఇంట్లో ఉండటం వల్ల కొంచెం ఇంటికి సంబంధించిన విషయాలు జాగ్రత్తగా ఉండాలి అనుకున్నంతగా కంఫర్టబుల్గా ఇంటి వాతావరణం అయితే ఉండకపోవచ్చు దీనికి మన మహర్షుల సంస్కృతులు ఏం చెప్తారంటే అర్ధసిద్ధి సదారోగ్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శన సల్లాపౌ సుసౌఖ్యం దశమే రవి అని మనకి చెప్తూ ఉంటారు దీని ఉద్దేశం ఏమంటే మనకి ధనం ప్రకారం చాలా బాగుంటుంది ఆరోగ్య ప్రకారం బాగుంటుంది అంతేకాండి బంధువులతోటి మిత్రులతోటి చక్కగా అందరితో కలిసేసి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా రాజన రాజదర్శన సల్లాపౌ అంటే మనం పని చేసేటప్పుడు వాళ్ళ మా పైన బాసును కలవటం కానివ్వండి లేదంటే సీనియర్ మేనేజర్ని కలవటం కానివ్వండి రాజకీయ నాయకులు అయితే వాళ్ళకంటే ఇంకా ఉన్నతమైన పదవులు ఉన్న వాళ్ళని కలవటం అయితేనేమి కలిసి వాళ్ళకి కావాల్సింది చక్కగా డిస్కస్ చేసుకొని వాళ్ళ అనుమతులు పొందే పొందడానికి చాలా అనుకూలం టైము అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు సుసౌఖ్యం ఓవరాల్గా సౌక్యంగా ఉంటారు అని మనం చెప్పుకోవాలి ఈ ప్రకారంగా వీళ్ళకి దాదాపు ఒక మంచి వాతావరణాన్ని అయితే తీసుకుని వస్తున్నారు తులారాశి వాళ్ళకి ఈ టైంలో మంచి ప్రమోషన్స్ కూడా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు అయితే మనకి కుజుడు పదకొండో ఇంట్లో ఉండటంతో ఇది కూడా ఒక మంచి పరిణామం అని మనకు చెప్పుకోవాలి ఒక మంచి సిచ్యువేషన్ మనం చెప్పుకోవాలి కుజుడు లెవెంత్ హౌస్లో విశేషంగా యోగ్యతనిచ్చి అన్ని విధాలుగా లాభప్రదంగా తీసుకుని వస్తూ ఉంటారు అది ఏమి అంటే మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్య అర్థ లాభంచ సంతోషం వస్త్ర లాభకృత్ యత్న కార్యానుకూలతో దైవమే యత్నకూలబ్దం ధైర్యం ఏకాదశికే కుజే అంటే ధైర్యవంతంగా ఉంటారు అని చెప్తారు అంటే మనకేం చెప్తారంటే ఆరోగ్య ప్రకారంగా బాగుంటుంది ధనం ప్రకారంగా బాగుంటుంది సంతోష ప్రకారంగా ఉంటారు యత్న కార్యానుకూలతం ఏదైనా గనక పని గనక చేస్తే ఆ పనిలో చక్కగా వీళ్ళకి అనుకున్న రిజల్ట్ వచ్చేసి విశేషంగా లాభిస్తుంది అని మనం తెలుసుకోవచ్చు అంతేకాకుండా ఆరో ఇంట్లో దృష్టి ఉండటంతో శత్రువులపైన విజయం వీళ్ళకి వస్తుంది మనీ ప్రకారంగా కూడా ధనాన్ని వీళ్ళకి తీసుకొని వస్తూ ఉంటుంది అంటే ఇప్పటివరకు వీళ్ళకి సూర్యుడు అనుకూలంగా ఉన్నారు కుజుడు అనుకూలంగా ఉన్నారు కుజుడు కొంచెం రెండో ఇంట్లో దృష్టి ఉండటంతో ధనం విషయంలో కొంచెం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది అత్యంత ఉత్సాహంతో మీరు వేరే విషయాల్లో పని పని వర్క్ చేస్తుంటే మీకు తెలవకుండా కొంచెం ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండటం ఎంతైనా అవసరం వీళ్ళకి అగైన్ శుక్రుడు మళ్ళీ ఎయిత్ హౌస్లో ఉండటంతో ఇది కూడా ఒక మంచి పొజిషన్ మనం చెప్పుకోవాలి శుక్రుడు ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల ఏమని చెప్తారంటే దుఃఖనాశో మహాభాగ్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శన మాప్తి రాష్ట్రం అస్తే అని చెప్తారు అంటే ఇక్కడ కూడా శుక్రుడు వీళ్ళకి రాజదర్శనమాప్తి అంటే మీ పై ఉన్న అధికారులను కలిసి వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసి వాళ్ళ ద్వారా మంచి బెనిఫిట్ పొందేది ఒక టైం అని శుక్రుడు కూడా చూపిస్తూ ఉన్నారు బంధుమిత్రులతో చక్కగా ఎంజాయబుల్గా ఉంటారు మహా దుఃఖ నాశో దుఃఖ నాశిప్పదాగా ఏదైనా కనుక మీరు ఒక విషయంలో బాధపడుతూ ఉంటే ఆ అనేది ఈ రోజు నుంచి పోయేసి మహా ఆనందంగా ఉంటారు ఈ విధంగా వీళ్ళకి అన్ని గ్రహాలు మేజర్ గ్రహాలు గురువు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉన్నారు మేజర్ గ్రహాలు అన్ని వీళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయి టయానికి మంచి ఫుడ్ తీసుకొని చక్కగా ఉంటారు ఒక బెస్ట్ టైం అని మనం చెప్పుకోవచ్చు ముందు చెప్పుకునే విధంగా కొంతమందికి బాగా ఎక్స్పీరియన్స్ అవుతారు కొంతమంది లైట్గా మైల్డ్గా ఎక్స్పీరియన్స్ అవకాశం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది దానికి కారణం మీ జన్మ జాతకంలో ఉన్న దశభుక్తి దశాబ్బు కనుక చూసుకుంటే కరెక్ట్గా తెలుస్తుందని మనం చెప్పుకోవచ్చు ఇందులో మనకి మూడు నక్షత్రాలు ఉంటాయి చిత్తా స్వాతి విశాఖ నక్షత్రాలు ఇందులో నక్షత్ర ఫలితం బట్టి కూడా మనం ఎలా ఉండబోతుందో తెలుసుకోవచ్చు మన మహర్షులు అంగగోచారం అన్న ఒక కాన్సెప్ట్ను మనకి ఇచ్చారు ఈ అంగగోచారం యొక్క కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే నక్షత్రం వాళ్ళకి చాలా విషయాల్లో పాజిటివ్గా ఉంటుంది క్షేమంగా ఉంటారు తర్వాత విదేశానికి మనం ఫారిన్ వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది వస్త్రలాభము చక్కగా కొత్త కొత్త బాట్లు కానివ్వండి మీకు కావాల్సిన అన్ని తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది పరభాషము ఫారిన్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి లేదంటే ఫారిన్లో ఉండే వాళ్ళకి లేదంటే ఉన్న ఊరు నుంచి కొంచెం దూరంగా వెళ్ళాలను వెళ్ళాలి అనుకున్న వాళ్ళందరూ కూడా చాలా అనుకూలంగా ఉండే టైం అని మనం గమనించుకోవచ్చు అయితే చిత్తా నక్షత్రం వాళ్ళకి ప్రతికూల పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి అవి దేహపీడనము రోగము అని చూపిస్తూ ఉంది ఈ ప్రకారంగా చూసుకుంటే కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ లేదంటే డిసీజ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని మనం తెలుసుకోవాలి ఇప్పుడు మనకి స్వాతి నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి క్షేమంగా ఉంటారు ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి లేదంటే దూర ప్రయాణం చేయాలనుకున్న వాళ్ళకి వేరే ప్లేస్లో ఉండాలి అనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి వస్త్రలాభం కూడా చూపిస్తుంది టోటల్గా క్షేమంగా హెల్దీగా ఉంటారు ఇదంతా మనకు అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు ప్రతికూల పరిస్థితులు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి దేహపీడనము రోగము చూపిస్తూ ఉంది కాబట్టి కొంచెం హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం ఇటు విశాఖ నక్షత్రం వారికి క్షేమంగా ఉంటారు పరవాసము ఉంటుంది అయితే వీళ్ళకి ఛాలెంజెస్ వచ్చేటప్పటికి దరిద్రము అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది దేహపీడనం రోగం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది అంటే వీళ్ళకి కొంచెం మిక్స్డ్గా ఉంది పర్టికులర్గా చూసుకుంటే వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఒక్కటే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి మిగతా విషయాలన్నీ చాలా బాగుందని మనం చెప్పుకోవచ్చు నక్షత్రం వాళ్ళకి ప్రత్యేకంగా ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ధనం విషయంలో ఒకటికి రెండుసార్లు కౌంట్ చేసుకొని ఒకటికి రెండుసార్లు ఎక్కడ పెడితే అక్కడ మిస్ప్లేస్ చేసుకోకండి ఎవరికి పెడితే వాళ్ళకి ఇవ్వకుండా ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిజంగా ఇది అవసరం స్పెండ్ చేయటం లేదంటే మనమని మన దగ్గర ఆల్రెడీ ధనం కేర్ఫుల్గా ఉందా లేదా ఒకటికి రెండుసార్లు వెరిఫై చేసుకోవటం చాలా అవసరం సో వీళ్ళకి సో పరిహారాల కింద మనం చూసుకుంటే వీళ్ళకి బేసికల్గా హెల్త్ సరిగా ఉండే అవకాశం తక్కువగా కనిపిస్తుంది కాబట్టి వీళ్ళకి ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకున్నా కానీ చాలా బాగా చక్కగా ఉంటుంది గాయత్రి మంత్రం చేపించినా కానీ చాలా బాగుంటుంది దీనితో పాటు వీళ్ళకి హెల్త్ గురించి అమృత మృత్యం చే అభిషేకం చే అభిషేకం చేయించుకున్న లేదంటే ఆయుష సూక్తం అని ఉంటుంది ఈ ఆయుష సూక్తాన్ని జపించి మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం చేపించుకున్న చాలా బాగుంటుంది అయితే వీళ్ళకి తులసి చెట్టుకి ప్రతిరోజు ఒక నలభై రోజులు దీపారాజన చేసినా కానీ రోగాలు మట్టి మాయమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే శుక్రుడు వల్ల వీళ్ళకి రోగం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది శుక్రుడికి అధిష్టాన దేవత మహాలక్ష్మి కాబట్టి తులసి చెట్టుని మనం మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తాం కాబట్టి తులసి చెట్టుకి చక్కగా ఒక నలభై రోజు దీపం దీపారాధన చేసినా కానీ రోగాల నుంచి విముక్తి తెచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ ప్రకారంగా నీకు సరైన పరిహారాలు చేసుకొని జీవితం అంతా చక్కగా అష్టైశ్వర్యాలతోటి భోగభాగ్యాలతో ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్కారం